చిన్న యాక్సిడెంట్ చూస్తేనే పిల్లలు భయపడిపోతారు. అదే అగ్ని ప్రమాదమైతే, అది కూడా వాళ్ళ కళ్ళ ముందు జరిగితే పరుగులు పెడతారు. కానీ ఓ బాలుడు మాత్రం అలా చేయలేదు. ఫార్మా కంపెనీలో అగ్ని ప్రమాదం జరిగితే మంటల్లో చిక్కుకున్న యాభై మంది కార్మికుల ప్రాణాలు కాపాడాడు. అందరిలా సెల్ ఫోన్ పట్టుకుని వీడియోలు తీయకుండా సమయస్ఫూర్తితో ప్రాణాలకు తెగించాడు. అందరి అభినందనలు పొందుతున్నాడు. ఇంతకీ ఆ బాలుడు ఏం చేశాడు? రంగారెడ్డి జిల్లా నందిగామలో రెండెకరాల విస్తీర్ణంలో ఆల్విన్ హెర్బల్ ఫార్మా కంపెనీ నడుస్తోంది. ఇందులో హెర్బల్ ప్రోడక్టులు తయారు చేస్తూ ఉన్నారు. ఈ కంపెనీలో సుమారు మూడు వందల మంది కార్మికులు పనిచేస్తున్నారు. పరిశ్రమను ఆనుకుని నూతనంగా నిర్మిస్తున్న షెడ్డులో వెల్డింగ్ పనులు జరుగుతూ ఉండగా నిప్పు రవ్వలు చెలరేగాయి. అవి కాస్త క్షణాల్లో మంటలుగా ఎగిసిపడ్డాయి. అంతే, ఆ మంటలు కాస్త కంపెనీ బయట ఉన్న థర్మాకోల్, రబ్బర్, ఆల్కహాల్తో నిండి ఉన్న పదిహేను డ్రమ్ములపై పడి మంటలు అంటుకున్నాయి. ఒక్కసారిగా దట్టమైన పొగతో మంటలు ఎగిసిపడ్డాయి. క్షణాల్లో మంటలు కంపెనీలోకి చేరాయి. ఆ సమయంలో కంపెనీలో మూడు వందల మంది కార్మికులు పనిచేస్తూ ఉండగా మంటలను గమనించిన చాలా మంది బయటకు పరుగులు తీశారు. ఓ యాభై మంది మాత్రం లోపలే చిక్కుకుపోయారు. వారికి బయటకు రావడానికి కూడా వీలు లేకుండా పోయింది.
వర్క్ చేస్తా ఉంటే కిందికి వెల్డర్ వచ్చేసి ఆ బండ రాపేది సిలిండర్ తీసుకొని వెళ్తున్నారు. వెళ్తుంటే ఏంది ఇట్లా చేస్తుండే ఎందుకు గుర్తున్నాని చూసేసరికి ఫైర్ ఫైర్ అని మొత్తం ఫైర్ ఫైర్ అని మొత్తం మా పైకి వచ్చేసింది. అట్లనే మా సామాన్లు మొబైల్ అన్ని వదిలేసి అక్కడ కిందకు వచ్చేసి కిందకు వచ్చేంత మెట్లు దిగేంత లోపల జట్టు మొత్తం అంటుకునేసి. ఒక అతను మెడికల్ చారి అని ఇక్కడ సార్ ఆయన ఆయన పైకి వెళ్ళి విండోలకి వెళ్ళి బయటకు వచ్చాడు. కింద నలుగురు ఉండే దుక్కు దుక్కు అని అంటే దుక్కేసిండు ఆయన భయానికి తలబలికి.
ఉంటే అది చిన్న స్పార్క్ లాగా వచ్చి బయట అంటుకుంది. ఫైబర్ షీట్ ఉండే ఫైబర్ షీట్లు బయట అంటుకున్నాయి. అంటుకోగానే మేము నీళ్ళు పోసి ఆర్పుదామని చెప్పి వెళ్తున్నాం. ముంగడికి ఉన్నట్టు మొత్తం లోపల ఫైబర్ ఫాల్ సీలింగ్ ఫైబర్ చేసి ఆ ఫైబర్ అంటుకుంది. ఫాస్ట్గా అంటేసుకుంది, అది సెకండ్ల మీద అంటుకుంది మొత్తం. అన్నా ఉండే చాలా మంది ఉన్నాయి లోపల, అందరు బయటకు వచ్చేసి. ఇంకోటి ఏంటంటే మేము చేసే ఆ బిల్డింగ్ ఏదైతే అంటుకుందో అక్కడ ఆ ప్లేస్ లో మాత్రం నలుగురు మేము నలుగురమే ఉండే.
అదే సమయంలో సాయి చరణ్ అనే బాలుడు తన ఫ్రెండ్ ఫ్రెండ్ వాళ్ళ తల్లిని చూసేందుకు కంపెనీ వద్దకొచ్చాడు. అప్పుడే మంటలు చెలరేగడంతో అందరిలా సెల్ ఫోన్ వీడియోలు తీయలేదు. ధైర్యంగా భవనంపైకెక్కి తాడు కట్టాడు. మంటల్లో చిక్కుకున్న యాభై మందితో మాట్లాడాడు. ఆ తాడు పట్టుకుని బయటకు రావాలని చెప్పాడు. అంతే, ఒకరి తర్వాత మరొకరు ఆ తాడు సాయంతో బయటకొచ్చారు. ప్రాణాలతో మిగిలారు. సరైన సమయంలో సాయి చరణ్ స్పందించి అక్కడున్న వారిని కాపాడాలనుకోవడం గ్రేట్ అని, లేకపోతే సజీవ దహనమయ్యే వారిమని కార్మికులు తెలిపారు. ఇక సాయి చరణ్ సాహసాన్ని స్థానికులు ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్, డీసీపీ నారాయణరెడ్డి అభినందించారు. బాలుడికి ఎమ్మెల్యే శంకర్ పదివేల రూపాయలు ఇవ్వబోతూ ఉండగా తీసుకునేందుకు నిరాకరించాడు. దీంతో అతన్ని ప్రతి ఒక్కరూ ప్రశంసిస్తున్నారు.
అంటే ముందు ఉండే సార్ మంటలు.
Sai Charan is the hero.
Yes, sir, today hero. పైకి పోయి రోప్ వేసి ఇక్కడ ఉన్న వాళ్ళని బయటికి రావడానికి వాళ్ళకి హెల్ప్ చేసి.
సాయి కుమారా? సాయి చరణ్.
Sai Charan, ఎవరు?
okay. నంది.
Very good.
ప్రాణాలను కూడా లెక్క చేయలేదు సాయి చరణ్. తన ప్రాణాల కన్నా యాభై మంది కార్మికుల ప్రాణాలు ముఖ్యం అనుకున్నాడు. ఓవైపు మంటలు చెలరేగుతుంటే బిల్డింగ్ పైకెక్కి తాడు కట్టి అందరి ప్రాణాలు కాపాడాడు. తాను చేసిన ఈ పని ఎవరికీ చెప్పొద్దని అన్నాడు. పోలీసులు పదివేల రూపాయలు ఇచ్చినా తీసుకోలేదు. ఇక్కడే అర్థం చేసుకోవచ్చు, సాయి చరణ్ పబ్లిసిటీ కోసం కాదు, మానవతా దృక్పథంతో అందరినీ కాపాడాడు అని. సో మీరు కూడా కామెంట్స్లో సాయి చరణ్ను అభినందించండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.